హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Itlu swathibhaskar. నేను మీ తెలంగాణ అమ్మాయి, నా పేరు స్వాతి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఈరోజు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. మొదటి వీడియో పూజతో స్టార్ట్ చేస్తున్నాను. నేను ఎలా పూజ చేసుకుంటానో చూపిస్తున్నాను. మొదట ఇలా గడప పూజ చేసుకుంటున్నాను. గడపకు పసుపు రాసి బియ్యపిండితో అందంగా ముగ్గు వేసుకొని కుంకుమతో బొట్లు పెట్టుకుంటున్నాను. ఈరోజు నేను అష్టదళ పద్మం ముగ్గు వేసుకుంటున్నాను. పద్మం ముగ్గులు ఇంటి ముందు ఉంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. మీరు ఏ రకం ముగ్గులు వేస్తారో కామెంట్లో నాకు తెలియచేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.
మీకు ముగ్గులు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. తర్వాత గడపకు ఇరువైపులా ఇలా పువ్వులతో అలంకరించుకొని పూజ చేసుకుంటున్నాను. చూసారా గడప ఎంత అందంగా ఉందో. మన ఇంట్లోనే పాజిటివ్ ఎనర్జీ అంతా ఉంది, నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది అనిపిస్తుంది కదా. తర్వాత ఇలా పూజ గదిని పువ్వులతో అలంకరించుకొని అందరి దేవుళ్ళకు పువ్వులు పెట్టుకొని పూజకు సిద్ధం చేసుకుంటున్నాను. అందరిలాగే నేను పూజ చేసుకుంటున్నాను. మీకు ఇలా చెప్తూ ఉంటే బోర్ కొడుతుంది కదా, మీరే చూసేయండి.
మన ఛానల్లో ప్రతిరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో నాకు తెలియచేయండి. నేను అవి చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Itlu swathibhaskar.